రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ఏంటంటే రైతులకు ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్కు సంబంధించి ఉంటుందన్నమాట. ఈ వీడియో మొత్తం కూడా ఈ రైతులకైతే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే కనుక ఇది రైతులకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. క్రాప్ ఇన్సూరెన్స్ అంటే పంట బీమా అనమాట. ఈ పంటల బీమా వచ్చేసి మనకు లాస్ట్ ఇయర్ రబీ సీజన్ నుంచి గవర్నమెంట్ వారైతే ప్రతి రైతు తను సొంతంగా మీ సేవకి వెళ్ళి కట్టు కట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు వాటి గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో రైతులందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి. అలాగే మీ యొక్క తోటి రైతులకు కూడా ఈ వీడియోను పంపించండి, వారికి కూడా చాలా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. ఈ యొక్క ఇన్సూరెన్స్ ఏంటంటే కనుక ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ వారు రబీ సీజన్ నుంచి లాస్ట్ ఇయర్ రబీ సీజన్లో స్టార్ట్ చేయడం జరిగిందనమాట. అప్పుడు ఏంటంటే కనుక ప్రాసెస్ ఫస్ట్ ఒక ఏరియాస్ సర్టిఫికేట్, అంటే మీరు ఏ పంటలు వేశారు రైతులు అని మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రాల నుంచి తీసుకొని వెళ్ళి మీ సేవలో పంటలకు బీమా కట్టుకోవడం జరిగిందనమాట. ఇలా తీసుకొని వెళ్ళి కట్టుకోవడం ద్వారా ఇప్పుడు ఏంటంటే రైతు సేవా కేంద్రాల్లో ఈ అగ్రికల్చర్ అసిస్టెంట్ మీకు ఒక పేపర్ మీద రాసి ఇవ్వడం జరిగిందనమాట. ఈ పేపర్ మీద రాసి ఇవ్వడం ద్వారా ఏంటంటే కనుక చాలా తప్పులు అంటే మిస్టేక్స్ అన్నీ జరిగి గవర్నమెంట్ యొక్క డేటాలో ఆన్లైన్లో అంతా మిస్ మ్యాచ్ కావడం వల్ల సరిపోలడం సరిపోలడం లేదనమాట వాటికి. ఇలాంటి ఎన్నో సమస్యల వల్ల గవర్నమెంట్ వారైతే అంత డేటాను కరెక్ట్గా మెయింటైన్ చేయలేదు అని చెప్పి వారు ఇప్పటి నుంచి ఈ యొక్క ఖరీఫ్ సీజన్ నుంచి కొత్తగా ఈ పద్ధతిని స్టార్ట్ చేయాలని చెప్పి ఒక జీవో అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఆ జీవో ఏంటంటే కనుక మనకు ఈ చెప్పిన దాని ప్రకారం మనకు ఈ జీవోలో ఫస్ట్ ఒక ఏరియా సోన్ సర్టిఫికేట్ అయితే మనము ఈ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర తీసుకుంటాం కదా, అది మనము ఆన్లైన్లో అంటే చేతో రాసి ఇవ్వకుండా ఆన్లైన్లో వారి యొక్క లాగిన్ నుంచి మనకు డీటెయిల్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఎంటర్ చేసుకొని ఆన్లైన్ ప్రింట్ తీసుకోవాలని చెప్పి ఒక ఒకటైతే చెప్పారు. తర్వాత ఈ యొక్క మనం ప్రింట్ తీసుకుంటాం కదా ఏరియా సోన్ సర్టిఫికేట్, అది తీసుకొని వెళ్ళి మనము మీ సేవ దగ్గర మన ఇన్సూరెన్స్ ఏజెన్సీ ఉంటుంది కదా, ఏజెన్సీ, ఆ యొక్క ఏజెన్సీకి మనమైతే మీ సేవలో డబ్బులు కట్టేసి మనం ఏ పంటలకైతే తెచ్చుకున్నామో ఏరియా సోన్ సర్టిఫికేట్ ఆ పంటలకి మనమైతే డబ్బులు కట్టాలన్నమాట. ఇదండి ఈ యొక్క ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఈ యొక్క ఇలా చేయడం వల్ల మనకి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక ఏదంటే ట్రాన్స్పరెన్సీ అనమాట. అంటే అందరికీ తెలియాలి. అలాగే ఒక ఈ ప్రాసెస్ ఉంది కదా, అది కూడా అంటే మనకు ఎక్కడ తప్పులు జరగకుండా ఈ చేతితో రాసి ఇవ్వడం ద్వారా ఏంటంటే కనుక కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి అన్నమాట. దాని ద్వారా ఏంటంటే మనకు రైతులకు కొంచెం డబ్బులు పడకపోవడము, పెండింగ్లో పడడం, ఏదైనా మిస్మ్యాచ్ తప్పులు ఎంటర్ చేయడము, ఇలాంటి ఎలాంటి సమస్యలు కూడా జరగకుండా ఆన్లైన్ అయితే కూడా అంతా మ్యాచ్ చేసుకోవడానికి ఆన్లైన్లోనే ఇలాంటి ఒక ట్రాన్స్పరెంట్గా జరగడానికి అని చెప్పి వీళ్ళు అంతా ఆన్లైన్ చేయాలని చెప్పి నిర్ణయించారనమాట. అది కూడా ఈ యొక్క ఖరీఫ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదా, ఈ ఖరీఫ్ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి నిర్ణయించారనమాట. ఈ ప్రాసెస్లో ఏంటంటే కనుక ఫస్ట్ ఈ మన రైతు ఏం చేయాలంటే కనుక ఫస్ట్ రైతు మన రైతు సేవా కేంద్రాలకి వెళ్ళేటప్పుడు లేటెస్ట్ ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే ల్యాండ్ ఓనర్షిప్ అంటే వన్ బీలు ఉంటాయి కదా మీ పాస్బుక్లు, పొలం పాస్బుక్లు, అది కౌలు రైతు అయితే కనుక సీసీఆర్సీ కార్డు, అలాగే మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఆఫ్ మీరు రాసుకొని ఏదైనా వెళ్తే కనుక మేము ఈ పంటలు వేసామని చెప్పి ఒక పేపర్లో అలాంటి ఒక పేపర్ అనమాట. ఈ నాలుగు మీరు మీరు రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి తీసుకొని వెళ్ళాలి. అక్కడ ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఒక ఆన్లైన్లో ఎంటర్ చేస్తారనమాట. ఆన్లైన్లో ఎంటర్ చేసిన తర్వాత ఒక ఏరియా సోన్ సర్టిఫికేట్ లాంటిదైతే మీకు ఒక సర్టిఫికేట్ డిజిటల్గా వాళ్ళు గవర్నమెంట్ సింబల్ ఇలాంటి వాటితో ఒక ప్రింట్ అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రింట్ ఏంటంటే కనుక మనకు ఈ మీరు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఎంటర్ చేస్తారు కదా మీ డీటెయిల్స్ అన్నీ ఆన్లైన్లో, ఈ డేటా అంతా కూడా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ గవర్నమెంట్ నుంచి మనకు వీరు మీరు మళ్ళీ ఈ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి మీ సేవ దగ్గర డబ్బులు కడతారు కదా, ఇక్కడ మీరైతే ఇక్కడ చేసుకున్న డేటా అక్కడ డేటా అంతా మ్యాచ్ చేస్తారనమాట. మ్యాచ్ చేసి చేసుకొని గవర్నమెంట్ ఈ ప్రాసెస్ ఈజీగా ఉంటుందన్నమాట. ఏదైనా రైతులకు డబ్బులు వేయాలన్నా కూడా, ఏదైనా తప్పులు ఉంటే డిలీట్ చేయాలన్నా కూడా గవర్నమెంట్ ఈజీగా ఉండడానికైతే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు సిఎస్సి సెంటర్కు ఏమేమి తీసుకొని వెళ్ళాలంటే కనుక మీ యొక్క crop sown certificate, agriculture assistant దగ్గర తీసుకున్నటువంటి ఏరియా సోన్ సర్టిఫికేటు, అలాగే ఆధార్ కార్డుకు లింక్ ఉన్నటువంటి మొబైలు, అలాగే ఫార్మర్ ఐడి అంటే ఆధార్ కార్డు, ఇవి తీసుకొని వెళ్ళి మీరు ఆ యొక్క ఇన్సూరెన్స్ ఏజెన్సీకి మీరైతే డబ్బులు కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమైనది ఏంటంటే కనుక రైతులు చాలామంది అయితే పొరపాట్లు చేస్తుంటూ ఉంటారు కదా, వారి కోసమే అన్నమాట ఇది ఇప్పుడు నేను చెప్పేది. ఎవరైనా మిస్ తప్పులు చేసే రైతులు ఉంటే కనుక వారు ఇప్పుడు ఈ నేను ఇప్పుడు చెప్పే పాయింట్ అయితే చాలా జాగ్రత్తగా వినండి. ఫస్ట్ మీరు ఏరియా సోన్ సర్టిఫికేట్ నేను ఈ పంటలు వేశాను ఈ సర్వే నెంబర్లోని ఎంటర్ చేయించుకుంటారు. చేయించుకొని ఏరియా సోన్ సర్టిఫికేట్ తీసుకుంటారు. తీసుకొని మీరైతే డబ్బులు కూడా కట్టేసి ఉంటారు క్రాప్ ఇన్సూరెన్స్ ఏజెన్సీకి. ఆ తర్వాత కొంతమంది రైతులు వస్తారనమాట. అంటే నేను ఈ పంటలు వేయలేదు, మళ్ళీ నేను ఈ పంటలు వేశాను, దీన్ని ఏదైనా చేంజ్ చేయగలుగుతారా అని చెప్పి మళ్ళీ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడైతే రెండు కండిషన్లు ఇచ్చారనమాట గవర్నమెంట్ వారు. ఫస్ట్ ఏంటంటే కనుక ఒకవేళ మీరు ఏరియా సోన్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళి మీరు ఇన్సూరెన్స్ ఏజెన్సీ కట్టిన తర్వాత డబ్బులు మీరు ఏదైనా పంటలు మార్చుకోవాలంటే కనుక మీరు ఏరియా సోన్ సర్టిఫికేట్ను క్యాన్సిల్ చేయడానికైతే లేదు. మీరు మీరు ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టినప్పుడు ఒక ఐడి వస్తుంది కదా, ఈ ఐడిని క్యాన్సిల్ చేసుకోవాలంట ఫస్ట్. ఈ ఐడిని క్యాన్సిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ కొత్తగా మళ్ళీ ఏరియా సోన్ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ డబ్బులు కట్టుకోవాలన్నమాట.
ఇదైతే కొంచెం చాలా లెంతీ ప్రాసెస్ అనమాట. రైతులకైతే కొంచెం ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మొదటనే మీరు ఫస్ట్ సర్టిఫికేట్ తీసుకునేటప్పుడే కరెక్ట్ మీరు ఏ పంటలు వేశారో ఆ పంటలకే మీరైతే ఎంటర్ చేయించుకొని డబ్బులు కట్టుకుంటే కనుక ఇలాంటి ఇబ్బందులు అయితే ఉండవు అన్నమాట రైతులకి. రెండో పాయింట్ ఏంటంటే కనుక, ఒకవేళ మీరు ఏరియా సోన్ సర్టిఫికేట్ తీసుకొని మీరు ఇన్సూరెన్స్ ఏజెన్సీకి డబ్బులు కట్టకపోతే అప్పుడైతే మీరు ఈజీగా మళ్ళీ ఏరియా సోన్ సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేయించుకొని కొత్త ఏరియా సోన్ సర్టిఫికేట్ తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది అనమాట. రైతులందరికీ ఈ రెండు కండిషన్లు అయితే అర్థమయ్యాయని నేనైతే అనుకుంటున్నాను. ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే రైతులు మీరు ఎంతసేపు ఉన్నా కానీ మీరు ఈ ఇన్సూరెన్స్ ఏజెన్సీకి డబ్బులు కట్టక ముందు వరకు అయితే ఎన్నిసార్లు అయినా మీరైతే చేంజ్ చేయించుకోవచ్చు. ఒకసారి ఇన్సూరెన్స్ ఏజెన్సీకి మీరు డబ్బులు కట్టేస్తే మీరైతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసి ఉంటుందన్నమాట రైతులు. ఇక్కడ ఒకసారి ఇదొక్కటి మీరు జాగ్రత్తగా రైతులు ఎలాంటి పొరపాట్లు చేయకుండా మీరు జాగ్రత్తగా డబ్బులు కట్టుకోండి. ఇది ప్రాసెస్ అంతా ఎందుకని అంటే కనుక మనకు ఇంత ప్రాసెస్ ఆన్లైన్ ప్రాసెస్, ఒకవేళ రైతులు ఏదైనా తప్పు పంటలు ఎంటర్ చేస్తే కనుక వారికైతే కనుక ఇన్సూరెన్స్ కవరేజ్ రాదనమాట. ఇది కూడా వీరు మెన్షన్ చేయడం జరిగింది జీవోలో. ఒకవేళ మీరు వేసిన అంటే ఒక ఎకరా వేసింటారు, ఒక ఎకరా వేసింటారు రైతు, రెండు ఎకరాలకు ఇన్సూరెన్స్ చేసింటారు. ఇది కనుక అధికారులు గుర్తించినట్లయితే కనుక ఆ ఎక్స్ట్రా ఒక ఎకరాకు సంబంధించినటువంటి డబ్బులు గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఫండ్స్లోకి వెళ్తాయని చెప్పి వీరు ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. అలాగే అంటే పంట మిస్ మ్యాచ్ అంటే ఒక పంట వేసి ఇంకొక పంటకు డబ్బులు కడుతుంటారు కొంతమంది రైతులు అయితే, అలాంటివి అయితే రిజెక్ట్ చేసి డబ్బులు పూర్తిగా పడకుండా గవర్నమెంట్ ఆఫ్ చేయడానికి అయితే కూడా ఛాన్స్ ఉంది. కాబట్టి రైతులు కరెక్ట్గా మీరు ఏ పంటలు అయితే వేశారో ఆ పంటలకు మాత్రమే డబ్బులు కడితే కనుక ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇదే వీరు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందనమాట. చూడండి, ఇది ఇది ఈ ప్రాసెస్. ఫస్ట్ ఫార్మరు వారి యొక్క డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఏంటంటే రైతు చెప్పిన ప్రకారం ఏ సర్వే నెంబర్లలో ఏ పంటలు ఉంటాయో అవంతా ఆన్లైన్ చేసి ఏరియా సోన్ సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఈ ఏరియా సోన్ సర్టిఫికేట్ మళ్ళీ తీసుకుని వెళ్ళి సిఎస్సి సెంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఇన్సూరెన్స్ ఏజెన్సీకి వీరు ఇన్సూ డబ్బులు కడతారు. ఇక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఆన్లైన్ చేసింది, అలాగే సిఎస్సి సెంటర్లో ఇన్సూరెన్స్ ఏజెంట్ చేసింది, రెండు ఆన్లైన్ డేటాని గవర్నమెంట్ అంత మ్యాచింగ్ మ్యాచ్ చేస్తుంది అనమాట. అంటే వీరు వీరి సర్వే నెంబర్లు ఆధారు అన్నీ కరెక్టా అని చెప్పి ఇవంతా మ్యాచ్ చేసుకొని గవర్నమెంట్ దగ్గర అయితే ఈ డేటా ఉంటుంది అనమాట. వారు ఎప్పుడైనా చెక్ చేసుకోవడానికి కొంచెము పాసిబిలిటీ ఉంటుంది. ఇదండి ఈ యొక్క క్రాప్ ఇన్సూరెన్స్కు సంబంధించినటువంటి పూర్తి ప్రాసెస్. రైతులకి ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయితే పంట నమోదు అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఎవరైనా రైతులు మీరు పంటలు వేసింటే కనుక ఇదే ప్రాసెస్ అనమాట. మీరు నేను ఇంతసేపు చెప్పినాను కదా, ఈ ప్రాసెస్ను ఫాలో అయ్యి మీరైతే మీ డీటెయిల్స్ను కరెక్ట్గా ఎంటర్ చేయించుకొని చే మీరు మీ సేవలో కూడా మీ యొక్క పంటలు ఏదైతే వేశారో వాటికి మాత్రమే డబ్బులు కట్టి మీరు కరెక్ట్గా చేయించుకోవాలి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, అందరికీ నేనైతే రిప్లై ఇస్తాను, రైతులందరికీ తప్పకుండా. అలాగే మీ ఈ వీడియోను మీ తోటి రైతులకు కూడా పంపించండి, వారికి కూడా కొంచెం హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.